BJP మొదటి నుంచి కూడా మేము కులగణనకు అనుకూలంగా ఉన్నాం. దేశంలో కులగణన జరిగితే సామాజిక ఆర్థిక పరమైనటువంటి లబ్ధి వెనుకబడిన వర్గాలకు ఉపయోగపడుతుంది. రిజర్వేషన్స్ కానీ లేక సంక్షేమ కార్యక్రమాలు కానీ సమర్థవంతంగా అమలు చేయడానికి కూడా ఈ యొక్క డాటా ఉపయోగపడుతుంది అనేటువంటిది స్పష్టమైనటువంటి వైఖరి. కాంగ్రెస్ పార్టీ జబ్బలు చరుచుకుంటూ మాట్లాడుతుంది, ఇది మా విజయము. మీరు స్వాతంత్రం వచ్చిన తర్వాత 60 సంవత్సరాల అధికారంలో ఉండి మీరు ఎందుకు చేయలేదో కాంగ్రెస్ పార్టీ ముందు దేశానికి క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ ఇది నా ఘనత అని ఆయన చెప్పుకోవడం ఏదైతున్నదో మరి చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా మనం చేస్తాం. దేశానికి సమాజానికి ఏ నిర్ణయం వల్ల మేలు జరుగుతుందో ఆ నిర్ణయాలు తీసుకున్నటువంటి సత్తా ధైర్యము భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏకు, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ కు తల ఒగ్గి తీసుకోవడం కానీ రాజకీయ దృక్పథంతో తీసుకోవడం కానీ జరగదు. అది జీఎస్టీ కావచ్చు, ఆర్టికల్ 370 కావచ్చు, లేక అయోధ్యలో రామ మందిర నిర్మాణం కావచ్చు, లేకపోతే త్రిపుల్ తలాక్ కావచ్చు. ఏ రకమైన నిర్ణయాలు తీసుకున్నా కూడా దేశ హితం కోసం, దేశ ప్రజల సంక్షేమం కోసం, షెడ్యూల్ క్యాస్ట్ కు సంబంధించినటువంటి ABCD వర్గీకరణ కోసం కేంద్ర ప్రభుత్వ వైఖరి కావచ్చు, ప్రజల దృష్టి పెట్టుకుని వాళ్ళ సంక్షేమాన్ని దృష్టి పెట్టుకుని నిర్ణయం తీసుకుంటాం తప్ప రాహుల్ గాంధీకో కాంగ్రెస్ పార్టీకో రేవంత్ రెడ్డికో భయపడి నిర్ణయం తీసుకోమని మనం చేస్తున్నాం.